Hello guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామందికి లైవ్లో సబ్స్క్రైబర్స్ను ఎలా చూడాలో తెలియదు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. లైవ్లో సబ్స్క్రైబర్స్ని చూడాలంటే ఫస్ట్ మన దగ్గర బ్రౌజర్, Chrome బ్రౌజర్ కానీ గూగుల్ బ్రౌజర్ కానీ ఏదో ఒకటి ఉండాలి. వైటీ స్టూడియో కూడా ఉండాలి. వైటీ స్టూడియో ఓపెన్ చేసుకుంటే మనకు దాంట్లో మన సబ్స్క్రైబర్స్ అనేది చూసుకోవచ్చు. కానీ అవి లైవ్ సబ్స్క్రైబర్స్ కాదు, మనకు వచ్చిన సబ్స్క్రైబర్స్ ఒకేసారి అప్డేట్ అవుతుంది. అంతేగాని లైవ్లో మనకు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకునేది ఎమ్మటెమ్మటిది ఎప్పటికప్పుడు చూపించదు. కాబట్టి ఈ వీడియోలో మనం లైవ్గా సబ్స్క్రైబర్స్ను ఎలా చూడాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Let's get into the video. వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే, మన ఛానల్కి ఎక్కువ వ్యూస్ రావట్లేదు గాయస్. కొంచెం పూర్తిగా వీడియోని చూసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంత మంచి వాల్యుబుల్ కంటెంట్ అందిస్తున్నా కాబట్టి నాకు కూడా కొంచెం సపోర్ట్ ఇస్తారని భావిస్తున్నా. ఓకే, ల్యాగ్ లేకుండా let's get into the video.
Hello guys, ఇక్కడ స్క్రీన్ మీద చూపించినట్టు లైవ్లో సబ్స్క్రైబర్స్ను ఎలా చూడాలో తెలుసుకుందాం పదండి. ముందుగా గూగుల్ బ్రౌజర్ను కానీ లేదా Chrome బ్రౌజర్ను కానీ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత సెర్చ్ బార్లో ytstudio or ytstudio.com అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఒక పోర్టల్ ఓపెన్ అవుతుంది మనకి. ఇలా ఒక పోర్టల్ ఓపెన్ అవుతుంది. పైన రైట్ సైడ్లో చూపించినట్టు 3 డాట్స్ను క్లిక్ చేయండి. కింద చూసుకుంటే డెస్క్టాప్ మోడ్ను ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత వైటీ స్టూడియోలోకి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మనకు ఒక పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అయిన తర్వాత పేజ్ని జూమ్ చేసుకొని లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ అనాలిటిక్స్ అని ఒక ఆప్షన్ చూపిస్తుంది. ఆరో మార్క్ చూపించినట్టు అనాలిటిక్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు పేజ్ లోడ్ అవుతుంది. ఈ పేజ్ రైట్ సైడ్ జూమ్ చేసుకుంటే ఆరో చూపించిన విధంగా సి లైవ్ కౌంట్ అని చూపెడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే మన లైవ్ సబ్స్క్రైబర్స్ను ఈ పేజ్లో చూసుకోవచ్చు. ఈ విధంగా మన లైవ్ సబ్స్క్రైబర్స్ను ఈ పేజ్లో చూపడం జరుగుతుంది.